ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులు నమస్కారం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీకారణోద్భవాం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకిం. ప్రియ భగవద్బంధువులందరూ నమస్కారం. ఈరోజు మనం ధనుర్మాసం అనుసంధానం వైభవాన్ని అనుసంధానం చేసుకుంటున్నాం. ధనుర్మాసం గోదాపరణం కార్తీక మాసాంతంలోని అమావాస్య మరునాటి నుండి ప్రారంభమయ్యే మార్గశీర్ష మాసంలో సూర్యుడు ధనుర్రాశిలో ప్రవేశించిన రోజు నుండి పుష్యమాసంలో శ్రీమన్నారాయణ అవతారమైన సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే రోజు వరకు గల ముప్పై రోజులను ధనుర్మాసం అంటారు. మన మాసాలన్నీ చంద్రునికి పన్నెండు వెన్నెల పండు వెన్నెల నాడు ఏర్పడే నక్షత్రంలో ముడిపడి ఉంటే మార్గశీర్ష మాసం మార్గశిర పుష్యమాసాల్లో పిలువబడే ఈ ధనుర్మాస వ్రతం సూర్యుడికి రాశి సంచారం ఆధారంగా ఏర్పడింది కనుకనే ఈ ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణు ప్రతిరూపంగా చెప్పబడే సూర్యనారాయణమూర్తికి ఆధారణలు చే ఆరాధనలు చేయటమే కాక సూర్యోదయాన్ని తూర్పు పూర్వమే లేచి స్నానాదులు గావించుకున్న ఆ దివ్యమంగళానికి స్వాగతం పలికే రీతిన రంగురంగుల రంగువలను తీర్చిదిద్ది లక్ష్మీప్రదమైన గోపేడను గొబ్బెమ్మగా పెట్టి గొబ్బి పూలు అలంకరించి ముంగిళ్ళను వైకుంఠం వాకిళ్ళుగా చేస్తారు తెలుగింటి పడుచుకున్నారు. ధనుర్మాసాన్ని ఇంటి ముంగిళ్ళను గాక దేవాలయాల్లో సైతం ఎంతో ప్రత్యేకత ఉంది. శ్రీ మహావిష్ణువు ప్రత్యేక సంబరాలు చేసే మాసంగా నిలిచిన ధనుర్మాసంలో వైష్ణవాలయాల్లో సంప్రదాయం తెలుసుకుంటే మహదాశ్చర్యంగా ఉంటుంది. గోదావరిని పావనం చేసిన గోదాదేవి నామ మహిమ అతి సాధారణంగా యువతగా జన్మించి సాక్షాత్ శ్రీమన్నారాయణ మహోన్నత అవతారమైన శ్రీరంగనాథ స్వామి శ్రీవాహమడి దేవదేవిగా పూజలు అందుకుంటున్న గోదాదేవి మహిమలు గాథలు వింటుంటే ఒళ్ళు పులకరించక మానదు. అలాంటి మహాత్రదివ్య గాథలో గోదావరి పావనం చేసిన విచిత్ర గాథ ఎంతైనా వినదగింది. ఇప్పటిదాకా ఎన్నోసార్లు రామాయణ, భారత, భాగవత పురాణాలు, పురాణ ఉపపురాణాలు, దశావతార సంఘటనలు జరిగాయని విత్తింది. అలా పురాణాలు కొన్ని చిన్న చిన్న మార్పులు కొన్ని అదనపు అంగులు మనకు వెలుగులోకి వచ్చాయి. అలా ఒకసారి రామాయణ కాలంలో మానవాళి పాపాలు కడిగి ఆరోగ్యవంతులు పునీతులు చేయడంతో పాటు అనేక సుఖ సంపదలు ఒసిగే పుణ్య గోదావరి సైతం ఒకంత పాపం చేసిన ఒక గాథ పురాణాల్లో చోటు చేసుకుంది. శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు జనం జరిగి సీతా సోదరులతో వివాహమైనంతరం కైకమ్మ వరప్రభావాన సీతా సమేతుడై శ్రీరాముడు లక్ష్మణు వెంట నిడుకుని వనవాసానికి ఎగాడు.
మాయకమ్మిన భూమిజ బంగారు లేడిని కోరటం, శ్రీరాముడు ఆ లేడిని వెంటాడటం, తన నాథుడు కంఠస్వర ఆర్తనాదం వినపడటంతో సీతమ్మ తల్లి తల్లడిల్లటం, సీతారాముల సేవకై తన జీవితం అంకితం చేసిన లక్ష్మణస్వామి సీతమ్మను వనదేవతలకు అప్పజెప్పి తన అన్నగారి కోసం అడవులకు ఎగటం ఒకదాని వెంట ఒకటిగా నిరాఘాటంగా కొనసాగాయి. ఆ అదను కోసమే మాయలేడిని పంపి లంకాధిపతి భిక్ష రూపంలో వచ్చి ఆశ్రమ వాకిలి నుండి సీతాదేవిని బయటికి రప్పించి సీతాదేవిని అపహరించి లంకకు పోసాగాడు. మార్గమధ్యంలో ఉన్న పుణ్యగౌతమి నది మీదుగా ప్రయాణం సాగించాడు. ఆ సమయంలో మానవావతారం దాల్చిన లక్ష్మీదేవి స్త్రీ సహజ నైజంతో దిక్కులు చూస్తూ యాదృచ్ఛికంగా కిందకు చూసి గోదావరమ్మ కనపడగానే, హే గోదావరి మాత, నీలాంటి సాధారణ ఆడదాన్నే కదా, నన్ను పురుషుడు అపహరించి పరపురుషుడు అపహరించి తన పురానికి తీసుకుపోతున్నాడు, నా యందు దయదలిచి నాకు ఏదైనా ఉపకారం చేయి అంటూ వేడుకుంది. ఆ గోడును ఏమాత్రం పట్టించుకోక గౌతమి నది మౌనంగా ప్రవహించసాగింది. ఆ తర్వాత సతిని పోగొట్టుకున్న శ్రీరాముడు దిశలన్నీ గాలిస్తూ గోదావరి ఒడ్డును సమీపించాడు. లక్ష్మణుడితో లంకేశుడు సీతమ్మను అపహరించి లంకకు తీసుకుపోయాడని తెలిసినా ఆ విషయం తాను శ్రీరామునికి విన్నవించుకుంటే లంకేశ్వరుడు తనకు ఏదైనా అపకారం చేస్తాడేమోని భావించి తానేమీ ఎరగనట్లు ఒక స్త్రీ ఆర్తనాదంతో దేవతామూర్తికి జరిగిన పరాభవంతో తనకేమో సంబంధం లేనట్టు మౌనంగా వహించింది గోదావరి. ఆ ధర్మాన్ని అధర్మ ఆ అధర్మాన క్రమాన్ని చూసి కూడా చూడనట్లు మౌనం వహించడమే కాక ఆ ధర్మాన్ని ఆ అధర్మాన్ని శ్రీరామచంద్రుడు విన్నవించబోవటంతో గౌతమి నదికి ఆ పాపాలను ఆ పాపాన్ని అంటగట్టుకుంది. తన పేరు మహితో పాప నివృత్తి చేసిన గోదాదేవి శ్రీవిల్లిపుత్తూరు గ్రామంలో శ్రీ వైష్ణవ అభిమా అభినవ నారదుని భక్తపుత్రిగా భూమిపై అవనోజిగా జన్మించిన గోదా జన్మించిన గోదా సహనంలో సాట్లైన భూదేవిగా భూదేవి రూపాంతరంగా జన్మించిన బాలికకు గోదా నామకరణం చేశారు. ఆమె తండ్రి విష్ణు చిత్తుడు. అసలు గో అనగా భూదేవి అని అర్థం. ఈమె భూమిలో దొరకటం చేత గోదాదేవి నామం స్థిరపడింది. సంస్కృతంలో గోదా అనగా వాక్కులను సమర్పించేదని అర్థం. యుక్త వయస్కురాలైన గోదాదేవి తండ్రిలాగా జ్ఞాన భక్తి జ్ఞాన వైరాగ్య సుగుణ సంపదను పొందడమే కాక శ్రీవిల్లిపుత్తూరులో రేపల్లిగా చేసుకున్న విష్ణుతత్వాన్ని వెలువరించే ముప్పై పాసురాలు కలిగిన తిరుప్పావైని రచించి రంగనాథునికి తప్ప ఇంకెవరికి వివాహమాడిన శపథం చేసి అనునిత్యం రంగడికి తండ్రి సమర్పించే పూమాలను తాను మొదట ధరించి పూలవాసనలు పరిశీలించి పరిశీలనిచ్చి బాగున్నాయనిపిస్తే తండ్రికి ఇచ్చే. రంగనాథుడు ఆలయ ప్రధాన పూజారికి పూలమాల ఒకసారి తల వెంట్రుక ఉండటం గమనించి పెరియాళ్వారిని మందలించి నాటి రాత్రి శ్రీరంగనాథుడి కల్లో కనుక గోదాదేవిగా పెరుగుతున్న పెరియాళ్వారి కుమార్తె తన ప్రియసఖిగా వివరిస్తాడు. ఈ సంగతి ఊరంతా తెలిసి మరుక్షణం గోదాదేవి రూపమైన భూదేవి శ్రీరంగనాథ స్వామిలో ఐక్యమైపోయి ఆ పుణ్యశిల సత్ప్రవర్తనతో పెరిగి రూపగుణ విశేషాల్లో అసమానురాలైన శ్రీమన్నారాయణకి సొంతమై దేవతగా లోక కళ్యాణం సాగించింది. తన అపార భక్తి శీల సద్గుణాలతో శ్రీరంగనాథుని ఆత్మలో ఐక్యమైంది. ఇలా భూదేవి బాలికగా జన్మించి గోదాదేవి నామకరణం చేయడం ఆ పుణ్యగోద అనే వాక్యంతో ఈ పుణ్యభూలోకంలో భాసిల్లుతున్న చరాచరమంతటికి పావన వృత్తికై మనఃపావనం చేయకుని అంతటి మహోన్నత దేవతామూర్తి పేరుగా గౌతమి అనేది మరొక పేరు గోదావరిగా ఉండటం. ఆ గోదాదేవి సత్ శీల సద్గుణ శక్తిలో ఒకంత భాగంగా గోదావరికి చేరడం చేరి గోదా నదికి పాపభారం తొలగి పుణ్యం సంతరించుకుంది. గోదావరికి ఏర్పడిన పాపం గోదాదేవి నామంతో తొలగిపోవటం సున్నితంగా పరిశీలిస్తే మహోన్నతాలు, దేవతా స్వరూపులు, పుణ్యవంతులు, సకల సద్గుణశీలవంతుల నామానికి గల మహిమ శక్తి మరొకసారి నిరూపితమవుతుందని వేదాంతదేశికులు చెప్పారు. ఈ నిజాన్ని మరింత తీక్షణంగా పరిశీలిస్తే సాక్ష్యాలు లేకుంటే విషయాన్ని విశ్వసించని కలియుగానికి నామమహిమ నిరూపించాలని సదుద్దేశంతో దైవాంశమైన పుణ్యగౌతమి అలనాడు ఆ సీతమ్మ హింసను వీక్షించి పాపం చేసిందేమో అనిపిస్తుంది. చేసింది కూడా. లంకేశ్వరుడి గురించి తానే శ్రీరాముడి సమాచారం అందించేస్తే రామయ్య ద్వారా పుణ్యగతులు పొందాల్సిన జటాయువు ఆ పుణ్యాన్ని సంప్రాప్తించుకోలేదని ఆలోచించి ఆ పక్షేంద్రుడికి పుణ్యం ఆపాదించి పెట్టాలని తాను పాపం పంచుకుని తన పుణ్యాన్ని త్యాగం చేస్తుందేమో గోదావరి. ఈ విషయాలన్నీ క్రోడీకరించుకుంటే మనకు అర్థమయ్యే విషయం, ఎవరు ఏ పని చేయాలో వారు ఆ పనే చేయాలి, ఎవరు ఏం మాట్లాడాలో వారు ఆ విషయాన్ని మాట్లాడాలి తప్ప తమకు తెలిసినవన్నీ పనులు అందరూ చేయకూడదు, తమకు తెలిసిన సమాచారాన్ని అందరికీ చర్చించకూడదు అన్నమాట. తద్వారా మరికొంత కష్ట నష్టాలు పాపం గమనించిన కాలక్రమేణా ఎంతో పుణ్యం మరెంతో శక్తి సొంతం అవటంతో పాటు సుస్థిర పొందటం ఖచ్చితం. భూదేవి భూలోకాన పావన గోదాదేవి ఉద్భవించి పలు కారణాలతో తాను గోదా అనే నామంగా వెలుగును తన నామమహిమతో గోదావరికి కలిగిన పాపం తుడిచివేయటానికేమో అనిపించింది. అతిశయోక్తి కాదు, కర భావన కాని కదా. అంతగా అంతేకాక ఈ కలియుగంలో గో అనే నామంతో భాసిల్లుతున్న ప్రతి వస్తువు మానవుడు గుర్తింపు పొందుతాడన్న సుస్పష్టం. నామ మహిమ అమోఘంగా రుజువులతో నిజం చేసిన గోదావరి నది గోదావరి వీరి ధర్మాసనంలో చిరస్మరణీయములే. స్వస్తి. జై శ్రీరామ్.